Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ ఏమీ లేకుండా ముఖం అందంగా, కాంతివంతంగా, తెల్లగా మెరవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. దానికోసం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన ఇంటి చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. మనం వంటింట్లో వాడే కొన్ని పదార్థాలను ఉపయోగించి ఈరోజు రెండు చిట్కాలను తెలుసుకుందాం. ఈ రెండు చిట్కాలు కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కాస్త ఓపికగా మనం ఈ చిట్కాలను ఫాలో అయితే అందమైన తెల్లని ముఖాన్ని మనం సొంతం చేసుకోవచ్చు. వృద్ధాప్య ఛాయలు ఆలస్యమవుతాయి, అలాగే చర్మం యవ్వనంగా ఉంటుంది. దీనికోసం మనం చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే ఉపయోగిస్తున్నాం కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అయ్యి మంచి ఫలితాన్ని పొందండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండి చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పురాతన కాలం నుండి శనగపిండిని చర్మ సంరక్షణలో ఉపయోగిస్తున్నారు. ఇది ఎక్స్ప్లోయిట్గా పనిచేసి చనిపోయిన మృత చర్మ కణాలను తొలగిస్తుంది. అలాగే చర్మం తాజాగా ఉండేలా చేస్తుంది. చర్మం మీద ఉన్న మురికి, దుమ్ము, ధూళి వంటి వాటిని తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. నల్లని మచ్చలను అలాగే పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. శనగపిండి చర్మం నుండి అదనంగా ఉన్న నూనెను పీల్చుకుంటుంది, జిడ్డు లేకుండా చేస్తుంది, మొటిమలు తగ్గించటానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక చర్మాన్ని కాంతివంతంగా చేయటానికి శనగపిండి చాలా బాగా సహాయపడుతుంది. ఇప్పుడు చెప్పే ఈ ప్యాక్లు ఈ రెండు కూడా ఈ వేసవి కాలానికి చాలా బాగా సహాయపడతాయి. చర్మాన్ని కాంతివంతంగా చేయటానికి, ట్యాన్ తొలగించడానికి శనగపిండి చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత పసుపు తీసుకోవాలి. పసుపులో ఎన్నో పోషకాలు ఉన్నాయి. పసుపులో శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉన్నాయి. పసుపు మార్కెట్లో దొరికే ప్యాకెట్ పసుపు కాకుండా పసుపు కొమ్ములను తెచ్చుకొని పొడిగా ఆడిన పసుపు అయితే మంచిది. ఎందుకంటే ప్యాకెట్ పసుపులో కొన్ని రసాయనాలు కలిసే అవకాశం ఉంది. మొటిమను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే చర్మం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత 2.5 స్పూన్ల పాలు వేసుకోవాలి. పాలు కూడా చర్మానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. చర్మం నుండి మురికి, దుమ్ము, ధూళి, నూనె, మలినాలను తొలగించటానికి ఒక సహజ సిద్ధమైన క్లెన్సర్గా పనిచేస్తుంది. పాలల్లో ఉండే లాక్టిక్ ఆమ్లం చనిపోయిన మృత చర్మ కణాలను తొలగించి చర్మం ప్రకాశవంతంగా ఉండేలా చేస్తుంది. దీనిలో ఉండే కొవ్వులు, ప్రోటీన్లు చర్మాన్ని తేమగా ఉండేలా చేస్తాయి. ఇక పిగ్మెంటేషన్ తొలగించడానికి, అలాగే ఎండ వేడి కారణంగా వచ్చే సన్బర్న్ తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. పాలు, పచ్చి పాలు తీసుకున్నా పర్లా, కాచి చల్లార్చిన పాలను తీసుకున్నా పర్వాలేదు. శనగపిండిలో పసుపు, పాలు వేసాం. ఈ మూడు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించాలి. ఒక 10 నిమిషాలు అలా వదిలేస్తే ఆరిపోతుంది. అప్పుడు చల్లని నీటిని జల్లుకుంటూ రబ్ చేస్తూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ అన్నీ తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. మొటిమలు కారణమయ్యే బ్యాక్టీరియా తొలగిపోతుంది, ముడతలు తొలగిపోతాయి, చర్మం యవ్వనంగా ఉంటుంది. ఈ ప్యాక్ చాలా అద్భుతంగా మన చర్మం మీద పనిచేస్తుంది. కేవలం మనం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించాం. శనగపిండి, పసుపు, పాలు. ఈ మూడు కూడా మనం వంటింటిలో రెగ్యులర్గా ఉపయోగిస్తూనే ఉంటాం. కాబట్టి కాస్త ఓపికగా ఈ రెమెడీని ఫాలో అయిపోతే సరిపోతుంది. మనం వంటింట్లో పని చేసుకుంటున్నప్పుడైనా ఈ రెమెడీని ఫాలో అవ్వచ్చు. ఉదయమే చేయాలి, సాయంత్రమే చేయాలి అనే రూల్ ఏం లేదు. మనకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఈ ప్యాక్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ప్యాక్ వారంలో 2 సార్లు వేసుకుని చూస్తే కలిగే అద్భుతాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇక మరో చిట్కా విషయానికి వచ్చేసరికి దీనిలో మనం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. అది అలోవెరా. అలోవెరా అర స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇది మనం కంపెనీ అలోవెరా తీసుకుందాం. ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చు. లేదంటే మన పెరట్లో కలబంద మొక్క ఉంటే దాని జెల్ కూడా తీసుకోవచ్చు. జెల్ అయితే ఇంకా చాలా మంచిది. కలబందలో అధిక నీటి శాతం ఉండటం వలన చర్మం జిడ్డు లేకుండా తేమగా ఉండేలా చేస్తుంది. ఇక అన్ని చర్మతత్వాలకు సెట్ అవుతుంది. ఇక దీనిలో అర స్పూను బాదం నూనె తీసుకోవాలి. ఈ రెండింటిని చాలా బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేస్తే ఈ మిశ్రమం వైట్ కలర్లోకి మారుతుంది. వైట్ కలర్ వచ్చే వరకు బాగా కలుపుతూనే ఉండాలి. అలోవెరా కొలాజన్ ఉత్పత్తిని పెంచి చర్మం దృఢంగా స్థితిస్థాపకతగా ఉండేలా చేసి యవ్వనంగా కనిపించడానికి సహాయపడుతుంది. ఇక శోథ నిరోధక లక్షణాలు, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలు రాకుండా మొటిమల కారణమైన బ్యాక్టీరియాను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక మనం తీసుకున్న ఆల్మండ్ ఆయిల్లో చర్మానికి మాయిశ్చరైజింగ్ చేస్తుంది, చర్మం తేమగా ఉండేలా చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ నష్టాన్ని ఎదుర్కొని ముడతలు లేకుండా చేస్తుంది.
నల్లటి వలయాలు, నల్లని మచ్చలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఈ విధంగా వైట్ కలర్ వచ్చేదాకా మనం అలా కలుపుతూనే ఉండాలి. అప్పుడు ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. మనం ఈ రెమెడీలో కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించాం. ఈ రెండు కూడా మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి. ఆల్మండ్ ఆయిల్ అంటే బాదం నూనె మనకు మెడికల్ షాపుల్లోనూ, సూపర్ మార్కెట్స్లోనూ, ఆన్లైన్ స్టోర్లోనూ చాలా విరివిగానే లభ్యమవుతుంది. అలోవెరా, బాదం నూనె అంటే ఆల్మండ్ ఆయిల్, ఈ రెండింటిని ఉపయోగించి ఈ రెమెడీని ఫాలో అయితే నల్లని మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్ ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి కాస్త ఓపికగా ఈ రెమెడీని ఫాలో అవటానికి ప్రయత్నం చేయండి. మనం ఈ వీడియోలో 2 రెమెడీలు తెలుసుకున్నాం. ఒకటి శనగపిండి, పసుపు, పాలు ఉపయోగించి ఒక రెమెడీ తెలుసుకున్నాం. మరొక రెమెడీలో అలోవెరా, బాదం ఆయిల్ వేసాం. ఈ రెండు ప్యాకులు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఈ రెండింటిని మీరు ఉపయోగించవచ్చు. మీకు లభ్యమైన పదార్థాలను బట్టి ఈ ప్యాక్లను వాడవచ్చు. రెండూ కూడా అద్భుతంగా పనిచేస్తాయి. ఈ ఎండాకాలంలో బయటికి వెళ్ళొచ్చిన తర్వాత మనకు ట్యాన్ వచ్చేస్తుంది. ఆ ట్యాన్ తొలగించడానికి కూడా చాలా బాగా సహాయపడతాయి. కాస్త ఓపికగా ఈ రెండు చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. శనగపిండి మనం మార్కెట్లో దొరికే పిండి కాకుండా మనం శనగపప్పును పొడిగా తయారు చేసుకుని వాడితే ఇంకా మంచిది. కాబట్టి ఈ రెమెడీని ఫాలో అవటానికి ప్రయత్నం చేయండి. నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.